Audio Jungle.
ఒక హాయ్ ఫ్రెండ్స్, వీడియో వచ్చేసి ఖమ్మంలో మన దగ్గర వచ్చేసి గత వారం నుండి బాగా వర్షాలు వస్తున్నాయి కాబట్టి బాగా అతలాకుతలం అయిపోతుంది అన్నమాట ఖమ్మం అనేది. ఖమ్మంలో మనకి తెలిసిన రెండు షాపులు మెయిన్ షాపులు ఉన్నాయి కదా, అది ఒకటి వచ్చేసి కాలువడ్లో అక్బర్ అన్న బొక్కల గట్టకెళ్ళి ఉంటాడు అనమాట. ఇంకోటి వచ్చేసి మన డిస్కోల్ షాపు, మన మదర్ బాయ్ షాప్ ఉంది కదా. మొన్న ఫోన్ చేసిన వాళ్ళకి ఫోన్ చేసి ఏమని అడిగిన అంటే, అన్న మరి ఇలా వర్షం వచ్చి బాగా మన వరద బాగా బాగిందట కదా, షాపులు మొత్తం మునిగి అంటున్నారు, మన షాప్ ఎలా ఉన్నాయని చెప్పేసి అడిగిన అనమాట. మన షాపులు ఎలా ఉన్నాయని చెప్పేసి అడిగిన అనమాట. వాళ్ళు ఏం చెప్పారంటే, అక్బర్ అన్న ఫస్ట్ ఫోన్ చేసేవాడు, షాప్ మొత్తం మునిగిపోయింది రమ్మని అని చెప్పేసి చెప్పిండు. తర్వాత వచ్చేసి మన ఆ షాప్ అంటే డౌన్లో ఉంది. తర్వాత వచ్చేసి మన డిస్పోజ్ షాప్ ఆయన ఫోన్ చేసి డిస్పోజ్ షాప్ ఆయన అని చెప్పిండంటే, నా షాప్ కూడా మునిగింది బాయ్ అని చెప్పిండు. అదేంది బాయ్ మన షాప్ హైట్లో ఉంది కదా, ఇది అటు మునిగింది బాయ్ అని అంటే, అదేం లేదు బాయ్, అన్ని షాపులు కూడా చాలా వరకు మునిగిపోయినాయి, సామాన్లు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి అని చెప్పి చెప్పిండు. ఇప్పుడు మన సమయం కుదిరింది అనమాట. ఎందుకంటే నిన్న బిజీ షాప్లో నిన్న ఇంజనీర్ సిటీ చెప్పి ఇవాళ వచ్చేసి ఇవాళ కుదిరింది అనమాట మనకి. వాళ్ళు ఒకసారి పోయి వాళ్ళ దగ్గర పోయి ఒకసారి మనం మంది చూద్దాం, ఏ షాపులు ఎలా ఉన్నాయి ఏంది, ఏ పార్ట్స్ ఎలా ఉన్నాయి ఏంది, మొత్తం ఇంజన్లు మొత్తం తడిసినా లేదా డిస్పోజ్ షాప్లో అని చూద్దాం. తర్వాత వచ్చేసి అక్బర్ షాప్ దగ్గర అసలు సామాన్లు కొత్త సామాన్లు అయినాయి. ఇది అన్న డిస్పోజ్ షాపు. తర్వాత వచ్చేసి అంటే డిస్పోజ్ షాప్ కూడా ఇది వచ్చేసి మొత్తం చాలా సామాన్లు ఉన్నాయన్నమాట. మీకు తెలుసు ఆటోమేటిక్గా సామాన్లు మొత్తం ఎటు జట్టు ఆటో, అప్పి ఆటో అయినా, మహేంద్ర ఆటో అయినా, మన బజాజ్ ఆటో అయినా కానీ ఇంజన్లతో సహా అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ మన డిస్పోజ్ షాప్లో. ఈ షాపు తర్వాత వచ్చి మన అక్బర్ షాప్ దగ్గరికి పోదాం. ఏంటంటే పాత సామాన్లు కాబట్టి అక్బర్ షాప్ వచ్చేసి మొత్తం కొత్త సామాన్లు ఉన్నాయి కాబట్టి ఈ షాప్లో సామాన్లు మొత్తం ఎలా ఉన్నాయి ఏంది, సామాన్లు మొత్తం ఎలా ఉన్నాయి, కొత్త సామాన్లు ఏంది, ఏం చేస్తున్నారు ఈ సామాన్లు అనేది మనం క్లియర్గా చూద్దాం. Okay start.
Okay friends, ప్రస్తుతానికి ఇప్పుడు మనం ఖమ్మం బ్రిడ్జి ఎక్కినాం. మరి కొద్దిసేపట్లో ఆ షాప్ దగ్గరికి వెళ్దాం.
ఫస్ట్ వచ్చేసి మన మదర్ బాయ్ షాప్ దగ్గరికి వచ్చినామట. ఇది మన డిస్పోజ్ షాపు. చూడండి మొత్తం వర్షానికి మన ఈ వాటర్ లోపలికి వచ్చి ఇది వచ్చేసి హైట్లో ఉంది, అయినా కానీ ఈ యొక్క ఈ వాటర్ అనేది ఇందులో పోయి శుభ్రంగా షాపు సగానికి సగానికి పోయిందా. 5 లక్షల రూపాయల స్టాక్ అనేది ఆగమైందంట. చూడండి మొత్తం కూడా వాటర్ ఫాల్ అయ్యి మొత్తం కూడా చూసారా ఎలా సిలిం పడి మొత్తం బురద బురదగా అయిందనమాట. చూడండి సామాన్లు. తర్వాత వచ్చేసి అటు సైడ్ కూడా మనోడిది గోడం కూడా చూడండి ఎలా ఉందనేది చూపిస్తా. ఈ సామాన్లు చూడండి. ఫస్ట్ వచ్చేసి క్లచ్ ప్లేట్లు, క్లచ్ వీలు, తర్వాత చూసారా మన గేర్ వీలు, బోర్ కిట్లు, తర్వాత సైలెన్సర్ మొత్తం వాటర్ పోయి మొత్తం కూడా తుప్పు వచ్చేసింది, బురద అంటే తుప్పు వచ్చేసింది అనమాట. లోతులు వచ్చేసి మనకు ఈ బ్రేక్ సిలిండర్లో మొత్తం కూడా వాటర్ అయ్యి స్టక్ అయిపోయింది అనమాట. ఈ ఐరన్. తర్వాత వచ్చి ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ కూడా సైలెన్సర్, తర్వాత మెయిన్ ఛాంబర్లో మొత్తం ఐరన్కి సంబంధించిన ఏంటంటే ఇవి మన గేర్ వీలు, క్లచ్ వీలు, కౌంటర్ వీలు, ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా కాస్టిక్ అనమాట. అవతల వచ్చేసి మనకు చూడండి బజాజ్ మెగా ఇంజిన్. ఇది వచ్చేసి మన మామూలు మనం ఇది వచ్చేసి సైడ్ అమ్మాలంటే మనం 15,000 నుండి 20,000 వరకు ఉంటుంది అనమాట. కానీ తుప్పు వచ్చి లోపల వాటర్ పోయి తుప్పు వచ్చి ఆగమైపోయింది. ఇదే ఇంజిన్ సీల్ ఇంజిన్ కావాలంటే మనం ఇప్పుడు దగ్గర మార్కెట్లో వచ్చేసి 62,000 62,000 63,000 ఉందన్నమాట. మొత్తం కూడా మౌంటు చూసారా, ప్లేట్ మౌంటు మొత్తం కూడా తుప్పు వచ్చిపోయింది, స్ట్రక్ అయిపోయింది అనమాట ఇది వాటర్ బాటిల్ వల్ల. తర్వాత వచ్చేసి ఈ బజాజ్ ఇంజిన్లో లోపల చూడండి, మొత్తం కూడా హెడ్లో నీళ్ళు పోయినాయి కాబట్టి మొత్తం లోపల స్ట్రక్ అయిపోయింది అనమాట. అంటే సిలువ వచ్చేసింది. వాటర్ పడ్డ 2 గంటలకే ఇలా సిలువ అనేది రావడం జరిగింది అనమాట. ఎప్పుడైనా కానీ ఐరన్ ఇక్కడ అలా సిలువ వచ్చేసింది అనేది పంపు లోపల పోయిన వాటర్ పంపు స్ట్రక్ అని అయినాయి అనమాట ఇంజిన్లు అనేవి. తర్వాత వచ్చి చూడండి, ఈ అబ్బులతో సహా మొత్తం కూడా వాటర్కి తడిసిపోయి మొత్తం తుప్పు వచ్చేసింది. తర్వాత మెయిన్ చాంబర్లో ఇక్కడ ఈ 8 వరకు వాటర్ అనేది వచ్చిందంట లోపల. చూడండి ఎలా ఉందో లోపల మొత్తం కూడా కింద బురద. ఇటు సైడ్ కూడా చూడండి, మొత్తం కూడా మట్టి మొత్తం వర్షానికి అయింది అనమాట. చూడండి లోపల ఎట్టుంది అది మొత్తం ఏటి కాటికి మొత్తం కూడా లోపలికి నీళ్ళు అయినా లోపల పోయినాయి. చూడండి ఒకటి నీళ్ళు గేర్ బాక్స్లో ప్రతి గేర్ బాక్స్లో కూడా వాటర్ అనేది ఉందన్నమాట. ఇంకా లోపల ఇప్పుడే మనోడు షాప్ ఇవాళ తీసి మొత్తం బయట తీస్తుందన్నమాట. షాప్ పార్ట్స్ మొత్తం కడగటం కోసం కడుగుతుండు. చూడండి కింద బురద మొత్తం కూడా సామాన్లు యువతల సైడ్ లోపల కూడా ఇంకా మనం లోపలికి పోయేది కాదు, ఎందుకంటే మొత్తం కూడా కింద బురద ఉంది. ప్లస్ ఇంకా పాములు కనుక పోతే మనకి ఇబ్బంది అనమాట. ఇక్కడ వరకు వచ్చిన నీళ్ళు చూడండి ఎంత ప్లాస్టిక్ సామాన్లు అనేవి ఇవన్నీ. ఇప్పుడు ఇందులో కూడా వాటర్ ఉన్నాయి. ఇప్పుడు ఇది వచ్చేసి మనం మెయిన్ మెయిన్ పార్ట్స్ అమ్మేది. తర్వాత వచ్చేసి ఈ షాపు నేను కింద ఉన్న ఈ యొక్క గోడ అనమాట. ఇది గోడలో చూడండి లోపల మొత్తం కూడా ఈ వాటర్ మొత్తం పోయి చూసారా, అలా ఆటో కూడా ఈ వాటర్లో మునిగిపోయింది. అక్కడ చూసారా ఆటో కూడా బజాడీల ఆటో మునిగిపోయింది అనమాట వాటర్కి. చూసారా మన ఆ రూములకి ఉన్న తేమ మొత్తం కూడా అక్కడ వరకు మునిగిపోయినట్టు మన సిగ్నల్ అనమాట. చూడండి ఎలా అయిందనేది. ఇక్కడ కూడా చూడు టాపులు మడ్గేర్లు లోపల వచ్చేసి టైమర్లు ఉన్నాయన్నమాట. టైమర్ గ్లాసులు మొత్తం టాప్ కడ్డీలతో సహా మొత్తం కూడా ఎటు జట్టు ఆటోతో సహా మునిగిపోయింది. తర్వాత యువతలకు వచ్చేసి మన పక్కన మెకానిక్ అనమాట, అన్నకి ఆపోజిట్ మెకానిక్. ఆయన దగ్గరికి పార్ట్స్ వస్తే బండి వస్తే మనోడు ఓపెన్ చేస్తారన్నమాట ఇంజిన్ అనేవి. ఇటు మనం లోపల పోతే మనం రావడం అనేది ఉంటుంది అనమాట. మొత్తం కూడా బురదే, మొత్తం ఇంకా తేమ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇది ఆయిల్ సంబంధించినవి కాబట్టి మనం ఖరాబ్ అవుతుందన్నమాట కాలు పెడితే. ఇప్పుడు వచ్చేసి మన ఖమ్మంలో కాలువడ్లో ఉన్న అక్బర్ షాప్ దగ్గరికి పోదాం, అది ఎలా ఉందో చూద్దాం.
ఓకే, బండి స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ చూడండి, బ్యాటరీలు మొత్తం తడిసిపోతే అట్టాపెట్టలతో సహా శుభ్రం తీసేసి బయట బ్యాటరీలు ఆరబెట్టారు. ఒక్కో బ్యాటరీ వచ్చేసి చాలా వెయిట్ ఉంటుంది. చూసారు, అన్ని బ్యాటరీలు తీశారు. ఇప్పుడు వచ్చింది మన అక్బరానా షాపు. చూసారా, అవతల ఇప్పుడైతే అదే షాపు.
ఓకే, కాలువడ్లో ఉన్న అక్బర్ షాప్ దగ్గరికి వచ్చాం. వచ్చేసి గోడ, ఇది షాప్ అనమాట. గోడ పడిపోయింది ఈ వర్షానికి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఆటో మామూలుగా ఉన్న ఆటోనే పడిపోయింది అనమాట వరదకి. ఇప్పుడు లోపల పోయి చూద్దాం సరే. అదే సార్.
తర్వాత వచ్చేసి రైట్ సైడ్ గోడ కూడా పడిపోయింది అనమాట, లెఫ్ట్లోది చూసారా గోడ. అన్న అక్బర్ దగ్గర వర్కర్ అనమాట. ఏం పేరే? నరసింహారావు అన్న పేరు. అదా లోపల ఉందిగా. ఇది షాపు వర్క్, ఇందులో ఇంజన్లో గేర్ బాక్సులు చేసేది ఇందులో అనమాట. తర్వాత ఆటోమొబైల్ వచ్చేసి అది దగ్గర. ఇందులో కూడా మొత్తం సామాన్లు కొన్ని ఇందులో రేంజీలో అయితే పనిముట్లు అయితే కొన్ని ఖరాబ్ అయ్యి లోపలికి పోసిపోయినమాట. తర్వాత వచ్చేసి ఇది మొత్తం కూడా ఇక్కడ వరకు ఇది మునిగిందనమాట. 90% అయితే పై దాకా ఆ గడియారం వరకు వాటర్ అనేది వచ్చిందన్నమాట. చూసారా సామాన్లు మొత్తం కూడా మన వాళ్ళు రేంజ్ మొత్తం శుభ్రంగా తోడిసి వర్క్ జరుగుతుంది కాబట్టి ఇవాళ షాప్ తీశారు కాబట్టి ఎలా ఉంది. ఇక్కడ కొన్ని సామాన్లు కూడా చూడండి, ఇవి కూడా వాటర్లో తడిసిపోయినమాట. ఈ పనికొచ్చే సామాన్లు ఇవి కూడా. ఓకే ఓకే ఇప్పుడు షాప్లోకి వెళ్దాం. మా వాళ్ళు ఏంటంటే షాపులో ఈ సామాన్లు మొత్తం వర్షం వాడికి మొత్తం తడిసిపోయినాయి కాబట్టి ఏంటంటే మొత్తం కూడా సామాన్లు ఓపెన్ చేసి ప్యాక్లు ఓపెన్ చేసి శుభ్రంగా ఆయిల్లో కడిగి ఎక్కడికక్కడికి ఆరబెట్టారన్నమాట. పైన ఫ్యాన్ కూడా ఆన్ చేసి శుభ్రంగా ఆరబెట్టారు, ఎయిర్కి ఆరుతాయని. సామాన్లు చూడండి ఎలా ఉన్నాయి అనేది శుభ్రంగా తుడిచి ఇటు సైడు ఇంజిన్ ఫిల్టర్లో వచ్చేసి లోపలికి వాటర్ పోలేదు కానీ ఫిల్టర్లలోకి, ఈ ఇంజిన్ ఫిల్టర్లోకి వాటర్ పోయే ముందు ఏంటంటే దీనికి కవర్ వస్తుంది, తర్వాత వచ్చి డబ్బా పెట్టి వస్తుంది అనమాట. కాబట్టి కవర్ ఉండటం వల్ల సేఫ్టీ వల్ల ఈ వాటర్ అనేది ఇందులో పోలేదు ఫిల్టర్ వల్ల, ఫిల్టర్లోకి. తర్వాత ఆయిల్ డబ్బీ అంటే 90% ఏం కాదు అసలు ఆయిల్ డబ్బీలకి. తర్వాత వచ్చేసి చూడండి అట్టపెట్టలో ఇవన్నీ కూడా తేమ ఉన్నాయి అనమాట. ఓకే సైడ్ చుట్టూ కింద ప్యాకలు ఆరబెట్టారు మన వాళ్ళు. ఇవి కూడా మెత్తగా ఖరాబ్ కాకుండా పార్ట్స్ మొత్తం కూడా శుభ్రంగా కడిగారు. చూసారా, నీట్గా కడిగారు అన్నమాట. ఇవి బెడ్లు, ఛార్జ్ బెడ్లు, చాంబర్లు, తర్వాత సైడ్ బూట్లు, తర్వాత వచ్చేసి చిన్న రేంచీలు అనమాట. చూసారా, ఇవి కూడా తుప్పుపట్టినాయి. ఇవి ఇంజిన్ ఆయిల్ డబ్బీలు. ఇవి వచ్చేసి మనకు మిషన్లు, మన దగ్గర ఉన్న మిషన్లో బోల్ట్ ఇప్పే మిషన్. ఇవి కూడా వాటర్ పడితే మళ్ళీ మనం స్టార్ట్ చేస్తే షాక్ అనేది వచ్చింది కాబట్టి వీటిని కూడా శుభ్రంగా పెట్రోల్తో కడిగి ఆరబెట్టారు మన వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడు బోల్డ్ కూడా చూడండి శుభ్రంగా కడిగి పెట్రోల్తో డీజిల్తో మళ్ళీ ఇందులో ఎప్పటిలాగానే సెట్ చేశారు. తర్వాత వచ్చి కరెంట్ కాయలు కూడా వీటిని కూడా అట్ట ఓపెన్ చేసి శుభ్రంగా సర్వీసింగ్ చేశారు. అనామళ్ళు. తర్వాత ఎయిర్ ఫిల్టర్ మొత్తం కూడా మెత్తబడిపోయింది అనమాట వాటర్ తడిసి, ఇది పనికి రాదు. తర్వాత వచ్చి డీజిల్ ఫిల్టర్ చూడండి, ఇవి కూడా ఇటు సైడ్ బజాజ్, తర్వాత వచ్చి అటు సైడు మన పిఏ డీజిల్ పైపుల. తర్వాత ఇక్కడ వాటర్ కొద్దిగా తేమ ఉంది అయినా కానీ ఈ బ్రేక్స్ చూసారా, బ్రేక్స్ ఎన్ని ఉన్నాయి అనేది. ఆయిల్ సీల్, 4 కప్పులు, షాక్ అబ్జర్వ్, క్లచ్ ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు, హబ్బులు.
ఇంకా వీటితో పాటు చాలా బేరింగ్లు, గేర్ బస్సులు వచ్చే కౌంటర్ పొలాల బేరింగ్, బాల్ బేరింగ్ చాలా తుప్పు వచ్చినాయంట. అవన్నీ కూడా తీసుకుపోయి కాటాకేసేసారంట.
ఈ అవుటర్లో చూసారా, అవుటర్లో బ్రేక్, క్లచ్, ఫ్రంట్ గేరు, రివర్స్ గేర్ మొత్తం ఇవి వీళ్ళు ఏంటంటే శుభ్రంగా సామాన్లు మొత్తం కూడా కొద్దిగా ఇవాళ వచ్చి సేఫ్లో పెట్టుకున్నారు. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇది మన జిఎస్ కాల్టెక్స్ ఆయిల్ అనమాట. మన వాళ్ళు ఏంటంటే వెహికల్ అనేది ఎక్కువ వస్తాయి కాబట్టి ఇక్కడికి డ్రమ్ము తీసుకొచ్చి పెట్టిండు. ఈ డ్రమ్ములో వచ్చేసి ఆయిల్ మొత్తం కూడా మన వాటర్ పోయి ఖరాబ్ అయిపోయింది అనమాట. ఉత్తర డ్రమ్ము మాత్రం మిగిలింది. తెచ్చినప్పుడు ఎంత ఉంది ఇందులో? సగానికి సగం ఉందట, కానీ ఈ సగం కూడా ఖరాబ్ అయిపోయింది వాటర్ పోవడం వల్ల. ఓకే, అన్నని అడిగిన పార్ట్స్ మొత్తం మనం చూసిన ప్రకారం అయితే మొత్తం వచ్చేసి అన్న వచ్చేసి బయటికి పోయిండు. అక్బర్ అన్న ఆశ ఎంత వచ్చింది అన్న అని చెప్పేసి, సామాన్లు ఎంత ఖరాబ్ అయినా అని చెప్పేసి అడిగితే అన్న వచ్చేసి మనకి 2 లక్షలు దాకా పోయిందిరా అని చెప్పేసి. గోడ అయితే తర్వాత వచ్చేసి లోపల పార్ట్స్ అయితే ఆయిల్ అయితే మొత్తం కలిసి 2 లక్షల వరకు లాస్ వచ్చిందిరా అని చెప్పేసి చెప్పిండు అనమాట ఈ వర్షం వల్ల. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ రెండు షాపులు కూడా ఎలా ఖరాబ్ అయినాయి అనేది. ఇదే కాదు, కాలువడ్లో ప్రతి షాప్ కూడా మొత్తం ఈ వర్షం వల్ల వాటర్ అటు నుండి రావడం వల్ల మొత్తం కూడా అతలాకుతలం అయినాయి అనమాట. ఇది అసలే మన అప్పి ఆటో మెకానిక్లు అయినా కానీ, ఈ మన అప్పి ఆటో సామాన్లు అమ్మోళ్ళకైనా కానీ ఇది మొత్తం కూడా అన్సీజన్ అనమాట. కొంతమందికి అయితే 90% పాపం చాలా టైట్లో ఉన్నారు. కొంతమంది మన కనీసం మనం రోజు 500 400 రాక కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి రోజులలో కూడా ఏదో కొద్దిగా గొప్ప రోజు మనం తీసేలాగా షాపులు అనేది వీళ్ళు రోజు 400 300 సంపాదించుకొని పోతుంటే ఇలాంటి వర్షాలు వచ్చి ఇంకా చాలా వాళ్ళని ఇంకా దెబ్బతీసినమాట. ఈ కాలువడ్లో మొత్తం కూడా బొక్కల గడ్డ మొత్తం కూడా ఎటు జడ్డు ఈ షాపులు మొత్తం కూడా మన షాపులో ప్లస్ చాలా చాలా మంది జనాలు కూడా చాలా ఎఫెక్ట్ జరిగిందనమాట. ఇదేందో తీవ్రంగా జరిగింది. ఇది అసలు ఏందో కానీ ఈ వర్షం వల్ల చాలా నష్టం అనమాట. వెల్డింగ్ షాపులు, బ్యాటరీ షాపులు చూసారుగా, ఇందాక బ్యాటరీ షాపులు అయితే బ్యాటరీ మొత్తం బయటికి తీసి ప్యాక్ అట్టలు మొత్తం తీసేసి ఆ బ్యాటరీ మొత్తం మళ్ళీ శుభ్రంగా క్లీన్ చేస్తున్నారు. ఇలా ఉంటాయి అనమాట. కొన్ని చాలా వరకు కూడా నష్టం అనేది జరిగిందనమాట. ఏం చేస్తాం మనం, మన చేతిలో ఏమి ఉండదు అనమాట. ఏదైనా కానీ ఇలా ప్రకృతి అనేది విజృంభిస్తే ఎవరి చేతిలో ఎవరు కూడా దీన్ని ఆపలేరు అనమాట. ఎవరి వల్ల కూడా దీన్ని ఆపడం అనేది జరగదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. వీళ్ళకి వచ్చేసి ఇంత లాస్ వచ్చిందన్నమాట ఈ యొక్క వర్షం వల్ల. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి. అలాగే మరి ఎన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.